పార్లమెంట్ ఎన్నికలకు తెలంగాణ కాంగ్రెస్ సిద్ధమవుతోంది. రాష్ట్రం నుంచి సోనియాను పోటీ చేయించాలని పీఏసీ తీర్మానించింది. నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా మంత్రులను నియమిస్తూ పీఏసీలో నిర్ణయం తీసుకున్నారు. C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కకు చెరో రెండు పార్లమెంటు నియోజకవర్గాల చొప్పున బాధ్యతలు అప్పగించారు.
గాంధీ భవన్లో పీఏసీ చైర్మన్ మాణిక్రావు ఠాక్రే అధ్యక్షతన పీఏసీ సమావేశం జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా పీఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా పార్లమెంటు ఎన్నికలు, నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఆరు గ్యారంటీల అమలుపై చర్చించారు. తెలంగాణ నుంచి సోనియా గాంధీని లోక్సభకు పోటీ చేయించాలని కాంగ్రెస్ పొలిటికల్ అఫైర్స్ కమిటీ తీర్మానం చేసింది. గతంలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేశారన్నారు షబ్బీర్ అలీ. సోనియాను తెలంగాణ నుంచి పోటీ చేయించాలని పీఏసీలో తీర్మానం చేసినట్లు పేర్కొన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినందుకు మరి ఇలా మా యునానిమస్గా తీర్మానం చేసి శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణలో లోక్సభలో పోటీ చేయాలని యునానిమస్ తీర్మానం చేసి ఈ యొక్క ఉత్తరం కూడా రాసి అక్కడ హైకమాండ్ ఖర్గే గారితో రిక్వెస్ట్తో సహా సోనియా గాంధీకి రిక్వెస్ట్ చేయబోతున్నాం. గతంలో కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు మెదక్ పార్లమెంట్ నుంచి పోటీ చేసినారు. అదే చరిత్ర మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి తెలంగాణ మీరు ఇచ్చిన తెలంగాణలో మీరు తెలంగాణ తల్లిగా ఇక్కడ పోటీ చేయాలని తెల కాంగ్రెస్ పార్టీ మరి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు.
మరోవైపు సీఎం రేవంత్ రెడ్డికి చేవెళ్ల, మహబూబ్ నగర్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలకు ఆదిలాబాద్, మహబూబాబాద్ నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు. పొంగులేటికి ఖమ్మం, ఉత్తమ్ కుమార్ రెడ్డికి నల్లగొండ, పొన్నం ప్రభాకర్కి కరీంనగర్ బాధ్యతలు అప్పగిస్తూ పీఏసీలో నిర్ణయం తీసుకున్నారు.
పార్లమెంటు ఎలక్షన్ గురించి ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్లకు కూడా ఆ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క మంత్రి ఇన్ఛార్జ్ నుంచి ఇప్పటి నుంచే వాళ్ళు అక్కడ కార్యక్రమాలు, మానిటరింగ్ కార్యక్రమాలు కూడా చేస్తారు. సెవెంటీన్ పార్లమెంట్కు సెవెంటీన్ ఇన్ఛార్జ్లు నామినేటెడ్ పోస్టులు వెరీ సూన్గా ఆ ప్రక్రియ మొదలు పెడతామని కూడా చెప్పినారు కార్యకర్తలకు.
ఇక ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేశామని తెలిపారు షబ్బీర్ అలీ. మిగతా గ్యారంటీల అమలుపై అసెంబ్లీలో చర్చిస్తామన్నారు. గ్రామ సభలు నిర్వహించి అర్హులైన వారికి రేషన్ కార్డులు అందజేస్తామని హామీ ఇచ్చారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల భృతిపై ఈ నెల ఇరవై ఎనిమిదిన చర్చించి నిర్ణయం తీసుకోనుంది కాంగ్రెస్. నాలుగు వేల పెన్షన్ అమలు విధి విధానాలపై చర్చిస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కొన్ని పథకాలకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమవుతుందని ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లు వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేసి చూపిస్తామంటున్నారు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్ విజయం కోసం అహర్నిశలు కృషి చేసిన కార్యకర్తలు, నాయకులు, ఏఐసీసీ అగ్రనేతలు, ప్రచారంలో పాల్గొన్న నాయకులు, ఇన్ఛార్జీలుగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ తరపున ధన్యవాదాలు చెబుతూ పీఏసీలో తీర్మానం చేశారు. ఈ తీర్మానానికి సమావేశంలో ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు.